మనం ఈ వీడియోలో వచ్చేసి నిన్న APPSC Group టూకి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది కదా, దానికి సంబంధించి ఈరోజు పేపర్లో ఏమేమి అప్డేట్స్ వచ్చాయనేది ఒకసారి చూద్దాం. అండ్ నేను ఆల్రెడీ నిన్న ఎగ్జామ్ అయిన ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత లైవ్ కూడా చేశాను. లైవ్లో మీకు క్లారిటీగా కొన్ని విషయాలు అయితే డిస్కస్ చేశాను, వాటిని ఇక్కడ హైలైట్ చేశారనమాట పేపర్లో. కాబట్టి వాటి గురించి ఒకసారి డిస్కషన్ చేసి ఏంటి what is what అనేది ఒకసారి మీకు చెప్తాను. అండ్ రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ విధంగా కట్ ఆఫ్ ఉంటుంది, నెక్స్ట్ ఏ రేషియోలో అభ్యర్థులు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది మెయిన్స్కి అనేది ఒకసారి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అండ్ ఎంతమంది ఎగ్జామ్ కూడా అటెండ్ అయ్యారు అది కూడా మనం డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ గ్రూప్ టూ ప్రిలిమ్స్లో అభ్యర్థులు పరేషాన్, ప్రశ్నల నిడివితో సమయం సరిపోలేదని ఆవేదన. ఓకేనా, చూడండి, నేను ఆల్రెడీ నిన్న లైవ్లో చెప్పినట్లుగా లెందీ క్వశ్చన్స్ ఇవ్వడం, లెందీ క్వశ్చన్స్ అనేవి అఫ్కోర్స్ గ్రూప్ టూలో ఇది కామన్, కానీ క్వశ్చన్స్ లెందీ ఇవ్వడంతో పాటు సెంటెన్సెస్ టైపు ఎక్కువ ఇచ్చాడు అనమాట. ఇవ్వాలి అలాంటి, అదే గ్రూప్ టూ అంటే అలానే ఉండాలి, బట్ ఎక్కువ ఇచ్చేసాడు అనమాట. దానివల్ల ఏమవుతుంది, టైం కన్జ్యూమ్ అవుతుంది. మనకి ఇచ్చింది two two hours thirty minutes మాత్రమే. ఇందులో మనము అంత పెద్ద క్వశ్చన్స్ని క్లియర్ చేస్తూ చదువుతూ అర్థం చేసుకుంటూ రెండు మూడు సార్లు చదవాల్సి ఉంటుంది. చూడగానే టిక్ పెట్టేయలేం. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ కూడా కొంచెం వెరైటీగా ఇవ్వడంతో కొంతమంది తికమక పడ్డారు, టైం కన్జ్యూమ్ అయింది. చాలామంది అయితే ఆన్సర్లు కూడా సరిగ్గా పెట్టలేకపోయారు అనమాట. సో ఇది మ్యాటర్. అండ్ అదంతా పక్కన పెడితే, సో మనకి తెలిసిన విషయమే, మిలాన్ గురించి ఇచ్చాడని, తర్వాత వచ్చేసి మిలాన్ ఎక్సర్సైజ్ గురించి ఇచ్చాడని, తర్వాత వచ్చేసి మెంటల్ ఎబిలిటీలో ఆడుదాం ఆంధ్ర, జగనన్న స్కీమ్స్ ఇచ్చేందులో ఏవి రైటు ఏమి రాంగ్, ఇవన్నీ సరైనవి ఏంటి, చాలా టైం కన్జ్యూమ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే వన్ is to fifty రేషియోలో అభ్యర్థులు ఎంపిక చేస్తారంట మెయిన్స్కి. ఓకేనా. అండ్ వీటి cut off fifty to sixty మార్కుల మధ్య ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. APPSC చెప్పట్లేదు, experts fifty to sixty percentage ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా జనరల్ కేటగిరీ వాళ్ళకి అనమాట. జనరల్ కేటగిరీ వాళ్ళకి ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మొత్తానికి eighty seven point seventeen percentage members attend అయ్యారు. అంటే నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది ఎగ్జామ్కి అయితే అటెండ్ కావడం జరిగింది. బట్ అప్లై చేసుకున్న వాళ్ళు చూసుకుంటే నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది అప్లై చేసుకున్నారు. అంటే దగ్గరగా ఎనభై వేల మంది ఈ ఎగ్జామ్కి అటెండ్ కాలేదు. ఓకేనా. సో ఇందులో క్వాలిఫై అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు, అవ్వలేని వాళ్ళు ఎంతమంది ఉంటారో చూడాలి. బట్ మ్యాక్సిమం చాలా సెంటర్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళే ఎక్కువగా రావడం జరిగిందండి. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే సో ఫైవ్ టు ఎయిట్ వీక్స్లోగా రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తారంట. రిలీజ్ చేసిన తర్వాత మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. లైక్ జూన్ టు జూలై మధ్యలో మెయిన్స్ నిర్వహించే ఛాన్స్ అయితే ఉంటుంది. So five to eight weeks అంటే approximately one and half to eight weeks అయితే టైం పట్టే ఛాన్స్ ఉంటుంది. అంటే రెండు నెలలు, ఒకటిన్నర లేదా రెండు నెలలు మనకి టైం తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది రిజల్ట్ కోసం. అప్పటి వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. సో గుర్తుపెట్టుకోండి, మెయిన్స్కి మాత్రం ఒక పోస్ట్కి యాభై మందిన క్వాలిఫై చేస్తామని చెప్తున్నారు. అది కూడా మీరు క్వాలిఫైయింగ్ మార్కులు ఉంటేనే, లేదంటే ఈ రేషియో తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చూడాలి ఏముంటుంది అనేది ఫ్యూచర్లో. అండ్ ఇన్ కేసు ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీ దగ్గర కీ లేదు, మాకు ఎక్కడి నుండి కీ దొరకలేదు అనుకుంటే, ఇన్ కేసు ఈనాడు వాళ్ళు ప్రిపేర్ చేసిన ప్రిలిమ్స్కి అయితే రిలీజ్ చేశారండి ఈరోజు పేపర్లో. మీ దగ్గరలో ఎక్కడైనా న్యూస్ పేపర్లు ఉంటే మీరు ఆ కీని పేపర్ కొనుక్కొని ఆ కీని ఒకసారి చూసుకుంటూ మీరు టిక్ పెట్టిన మీకు ఏదైతే ఓఎంఆర్ షీట్ ప్రింటెడ్ ఉంటుందో అది మీ దగ్గర ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని చూసుకోండి. మీరు ఏం రైట్ పెట్టారు, ఏం రాంగ్ పెట్టారు అనేది ఒకసారి చూసుకోండి, ఓకేనా. అండ్ మన్ అన్ని కోడ్లకి, అన్ని పేపర్ కోడ్లకి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇన్ కేస్ మీకు ఇది పీడిఎఫ్ కింద కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి మీరు వెళ్ళి జాయిన్ అయ్యి ఇది క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో చూసుకోండి. మీరు పీడిఎఫ్ కింద చూసుకుంటూ టిక్ పెట్టుకోండి. లేదు కొంచెం ఫ్రీగా ఉండాలంటే ఈరోజు పేపర్ ఆరు రూపాయలు, ఆరున్నర, ఏడు రూపాయలు ఉంటుంది, కొనుక్కొని ఒకసారి చూసుకోండి. ఇది అఫీషియల్ కీ అయితే కాదు, ఇది జస్ట్ ఈనాడు వాళ్ళు ప్రిపేర్ చేసిన కీ. ఇందులో రెండు మూడు తేడాలు ఉండొచ్చు అంతే, రెండు మూడు నాలుగు ఐదు తేడాలు ఉండొచ్చు, మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది, ఓకేనా. ఇదిగే సో ఓవరాల్గా ఈరోజు టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నిన్న నేను లైవ్ కూడా చేశాను చాలా రోజుల తర్వాత. ఎవరైనా చూడకపోతే ఒకసారి లైవ్ వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. Thanks for watching guys.